విజయవాడ చిట్టినగర్కు చెందిన స్పందన కుమార్, శిరీష దంపతుల కుమార్తె అయిన అన్విత గత రెండు సంవత్సరాలుగా గుండె జబ్బుతో బాధపడుతుంది. గత నెలల్లో జబ్బు తీవ్రతను గుర్తించి పద్మావతి హాస్పిటల్ వారు చెన్నైలో ఎంజీఎం హాస్పిటల్ వరకు వెళ్ళమని సూచించారు. ఆ చిన్నారి అన్వితకు గుండె వైఫల్యం చెందిందని, గుండె మార్పిడి చేయాలి, దానికి అయ్యే ఖర్చు యాభై ఐదు లక్షలు అని చెప్పారని అన్నారు. లోకేష్ని కూడా కలవడం జరిగిందని అని తెలిపారు. ముఖ్యమంత్రితో కలిసి చెప్తామని అన్నారని తెలిపారు. ఈ నెల మూడో వారం లోపల హాస్పిటల్కు చేర్పించాలని అన్నారు. లేని పక్షంలో హార్ట్ నుండి కిడ్నీ, లివర్ తదితర అవయవాలు వైఫల్యం చెందుతాయని బోరున విలపించారు. మీ బిడ్డగా భావించి మీరిచ్చే సహాయం కొద్దిగా అయినా పర్వాలేదు, తోచిన సహాయం చేయాలని వారు కోరారు. వారి phone number nine one five four eight four three double two one.
Estimation వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. మేము పాపకి ఇప్పుడు దాకా మా స్తోమతకు మించే పెట్టామండి. ఎందుకు అని అంటే పాప ఉంటుంది అనే నమ్మకంతో. కానీ ఇప్పుడు యాభై ఐదు లక్షలు అని అనగానే మా దగ్గర పెట్టే అంత స్తోమత కూడా లేదండి. ఇప్పుడు దాకా మేము పాపకి పెట్టింది కూడా బయట నుంచే తీసుకొచ్చి పెట్టామండి. ఇప్పుడు ఆ అమౌంట్ కట్టాలనన్నా పాపకి ఇప్పుడు నేను చూయించుకోవాలన్నా సరే మా దగ్గర అంత స్తోమత లేదండి. నాకు పాపకి ఇచ్చిన టైం వచ్చేసి ఫోర్ ఫోర్ మంత్సేనండి డెత్ లైన్ వచ్చి. నేను పాపని ఈ మంత్ థర్డ్ వీక్లో రివ్యూకి తీసుకెళ్ళి మళ్ళీ పాపని అడ్మిట్ చేయాల్సి ఉంది. ఈ మంత్ లోపు నేను అమౌంట్ చూసుకోలేకపోతే పాప ఉండదేమో అన్న చిన్న భయం నాకు ఉందండి. ఎందుకనంటే ఈ బిడ్డని కూడా మీలో ఒక బిడ్డగా తీసుకొని పాపని మీ పాపగా అనుకొని మీరు ఇచ్చే సాయం ఎంతైనా పర్వాలేదండి పాప కోసం. నేను అది ఎంత సాయమైనా అందుకోవడానికి సిద్ధంగానే ఉన్నా, అది ఎంతైనా పర్లేదనండి. నా పాపని మీ పాపలో ఒక పాపగా తీసుకుని నా పాపని బతికించమని మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ మంత్ థర్డ్ వీక్ నేను కంపల్సరీగా పాపని అడ్మిట్ చేయాలండి. పాపకి దాంతో పాటు లివర్ కూడా ఎఫెక్ట్ అవుతుందని చెప్పి నాకు లాస్ట్ వీక్ చెప్పారు. దాంతో పాటు హార్ట్కి, దాని నుంచి బ్రెయిన్, కిడ్నీకి కూడా కొట్టొచ్చని చెప్తున్నారండి. అంత దాకా తీసుకెళ్తే నేను ఎన్ని డబ్బులు తీసుకెళ్ళైనా నేను పాపను బతికించుకోలేను. మీరు ఇచ్చే సాయం కొంచెమైనా పర్లేదండి, అది నా పాపని బతికించమని నేను అడుగుతున్నాను. మీకు చేతులెత్తి దండం పెడుతున్నానండి. దయచేసి దాతలు ఎవరన్నా ఉంటే నా పాపను బతికించమనే కోరుతున్నానండి. Thanks.
మీ ఫోన్ నెంబర్ ఎంత అండి? మీ ఫోన్ నెంబర్ ఎంత అండి?
Nine one five four eight four three double two one. Please అండి, please save her my daughter life. Please నా పాపని కాపాడండి. మీ అందరికీ నేను రుణపడి ఉంటాను నా కుటుంబంతో సహా. Please please ma'am, thank you.